Hi friends, welcome back to Sssindhulogs. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు నా birthday అండి. అందరూ విష్ చేయండి, అలాగే బ్లెస్ కూడా చేయండి ఫ్రెండ్స్. ప్రస్తుతానికైతే ఇది చూస్తూ ఉండండి. నేనైతే ఇప్పుడు అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. అక్కడ అయితే వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను, చూస్తూ ఉండండి. ఆటోలో అయితే అక్క వాళ్ళ ఇంటికి అయితే నేను వచ్చేసాను అనమాట. అక్క అయితే పూజ చేసిందనమాట, గురువారం పూజ. సో ఈ విధంగా అయితే చేసుకుంది. చాలా బాగా చేసింది కదండి, ఎంత బాగా కనిపిస్తున్నాయి ఎల్లో ఫ్లవర్స్తో, చాలా చాలా బాగుందనమాట. సో అక్క ఎల్లో కలర్, అదే లెమన్ కలర్ శారీ అయితే కట్టుకుంది, ఎల్లో కలర్ది, చాలా బాగుందనమాట. సో బ్లౌజ్ కూడా చాలా బాగా కుట్టారు అక్క, డిజైన్ బాగుందనేసి అడుగుతున్నాను అనమాట. ఇప్పుడైతే అందరం కూర్చొని ఉన్నాము. అంటే అందరికీ చెప్పిందనమాట, భోజనాలు కూడా పెట్టిందనమాట అక్క. అందుకనే ఇంకా మా పై ఇంటి వాళ్ళకి అందరికీ చెప్పాము. నెక్స్ట్ ఏమేమి వెరైటీస్ అన్నీ చేసిందో అవన్నీ చూపిస్తున్నా చూడండి. ప్రసాదాలు అనమాట, అమ్మవారికి ఏమేమి పెడతారో అవన్నీ చేసిందనమాట అక్క. అన్నీ నెయ్యితోనే చేసుకోవాలండి. నేను కూడా ఒకసారి పెట్టాను కదా మార్గశిర మాసము గురువారము. సో ఆ పూజని తీర్థం అయితే తీసుకుంటున్నాం అనమాట. మా ఎదురింటి వాళ్ళు, పక్కింటి వాళ్ళు అందరూ వచ్చారనమాట. సో వాళ్ళకి కూడా ఇస్తుందనమాట అక్క. ఈరోజు అయితే ఒంటి పూట చేయాలన్నమాట, అదే ఒక్క పూట తినాలి భోజనము. సో ఉపవాసం లాగా, ఫుల్ ఉపవాసం కాదండి. దేవుడి దగ్గర పెట్టిన ప్రసాదం మాత్రం మధ్యాహ్నం మాత్రం తినాలన్నమాట. సో అక్క అయితే చేసింది కదా, అక్క మాత్రం తినదు, మేమైతే తినేస్తున్నాం అనమాట. ఇప్పుడు ప్రజెంట్ పులిహోర, గారెలు, స్వీట్ గారెలు అనమాట. సో బూరెలు అన్నీ చేసింది అక్క కూడా. నెయ్యితో అవన్నీ వండుకోవాలండి. చాలా టేస్టీగా ఉండే, బాగుండే, ఎందుకంటే నెయ్యితో చేశారు కదా. పులిహోర కూడా చాలా బాగుంది, నెయ్యితోనే చేసిందంట అక్క, నేను అడిగాను. సో ప్రజెంట్ అయితే ఇప్పుడు మేము భోజనాలు అయితే చేస్తున్నాము. చేశాకైతే స్రవంతి వాళ్ళు అయితే వచ్చారనమాట. లేట్గా వచ్చింది తను, అందుకనే ఇంకా తింటుందన్నమాట. ఇప్పుడు పాప అయితే డ్యాన్స్ చేస్తుందండి, ఫుల్ డ్యాన్స్ అయితే చేస్తుందన్నమాట. సో క్యూట్గా అనిపించి ఇంక వీడియో అయితే తీసాను కొంచెము.
లేగా.
ఓ దెబ్బలు పడతాయి రాజా సాంగ్ అంటే చాలా ఇష్టం అనమాట. సాంగ్ వేస్తే చాలు అనమాట, డ్యాన్స్ చేస్తూనే ఉంటుంది, ఆగడం లేదనమాట. అటు ఇటు తిరుగుతూ ఉంది, డ్యాన్స్ చేస్తూ ఉంది బాగా. సో అందుకే అలా వీడియో తీసాను అనమాట. ఇప్పుడైతే నేను ఇంటికైతే వెళ్ళిపోతున్నాను. పిల్లలు స్కూల్ నుండి అయితే వస్తారు కదా, సో అందుకని వెళ్ళిపోతున్నాను, బాయ్ చెప్తున్నాను అనమాట. హాయ్ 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 చెప్పండి, చూడు చూడు చూడు, హాయ్ బాయ్ చెప్పండి, బాయ్ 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 <laughs>
బాయ్. పక్కన అత్తకు బాయ్ చెప్పు. బాయ్. ఇటు చూడు.
వీడియో చూద్దులే. బాయ్ బాయ్ బాయ్.
అల్లుడు చూడు, అత్త అత్త. బాయ్ బాయ్. అల్లుడు చూడు,
ఇటు చూడు నా. బాయ్
బాయ్.
బాయ్
వెళ్ళిపోతుంది. బాయ్ చెప్పు. అటు వచ్చింది, అటు అటు వచ్చింది, అటు అటు.
బాయ్. ఈ చెయ్యి కదిలిస్తుంది.
అటు బాయ్ బాయ్ పర్లేదు.
బాయ్. అటు చూడు.
ఇచ్చాడు. బాయ్ చెప్పు ఇక్కడ, బాయ్ చెప్పు ఇక్కడ, బాయ్ చెప్పు ఇటు.
పద పద.
నాతో వచ్చేస్తున్నాను చెప్పేసి బాయ్ చెప్పేస్తుంది అనమాట వాళ్ళందరికీ. ఫస్ట్ బాయ్ చెప్పినప్పుడు అయితే నేను వీడియో తీయలేదు. వీడియో తీయగానే బాయ్ చెప్పడం ఆపేసింది. వీడియో తీస్తుంటే వీడియో వైపు చూసి ఇంకా ఆపేసింది అనమాట. సో నేనైతే మా ఇంటికి అయితే వచ్చేసాను. అక్కడ నుండి ఆటో బుక్ చేసుకుని అయితే వచ్చేసాను అనమాట ఇంటికి.
నచ్చను.
ఎవరికి ఏం నాన్న అట్లా అయిపోయింది ఫేస్ అంతును?
నొప్పి వస్తుంది.
ఏం అంత ఎక్కువైపోయింది మ్యామ్? మరి ఫోన్ చేయమని చెప్పొచ్చు కదా.
చేయి చూడు,
ఏం ఎట్లా దద్దుర్లు?
ఆ చేయి కూడా చూడు.
మరి మ్యామ్కి ఫోన్ చేయమని చెప్పాలి కదా. ఇట్లా అయిపోతే హ్యాండ్ ముఖం ఏంటి అట్లా అయిపోయింది ఫుల్.
ఒకసారి హాస్పిటల్ ఒకసారి
మా సాత్విక్ గడికైతే వేడి వల్ల అనుకుంటా ఫుల్ దద్దుర్లాగా అయితే అయిపోయాయి అనమాట ఫేస్ మొత్తము. ముందు రోజు నైట్ అయితే దురదలేస్తున్నాయమ్మా అనేసి అన్నాడు. నేనైతే వేపాకు పసుపు అయితే పెట్టానమాట మార్నింగ్.
ఏది తిరుగు తిరుగు, మొహం చూపించేటు చూపించేటు.
పెట్టేసి ఇంకా స్నానం చేపించేసి స్కూల్కి అయితే పంపించాను. అప్పుడేం లేవు, తగ్గాయమనేసి అంటే స్కూల్కి పంపించాను. సో స్కూల్ నుండి వచ్చేసరికి అయితే ఫుల్ దద్దుర్లు అయిపోయాయి అనమాట ఒళ్ళంతను. మీకు మొబైల్ అంత క్లియర్గా కనిపించట్లేదు కానీ రియల్గా చూస్తే మాత్రం చాలా ఎక్కువ అయిపోయి ఉన్నాయి అనమాట. ఇంత ఇంత కనిపిస్తాయి రియల్గా, ఫోన్లో అయితే అంతగా కనిపించట్లేదు వీడియోలోన. నాకైతే చూడగానే భయం వేసింది. ఫస్ట్ టైం అండి, పిల్లలకి ఏమైనా సరే భయం వేస్తుంది కదా, ఫస్ట్ టైం వాడికి అట్లా అవ్వడం వల్ల. సో హాస్పిటల్కి అయితే తీసుకొని వెళ్తాను ఇప్పుడు వాడికి. వీడికి ఇట్లా దురదలు వచ్చేయడం వల్ల హాస్పిటల్కి అయితే ఇప్పుడే వెళ్ళొచ్చామండి. జస్ట్ ఇప్పుడు వచ్చామన్నమాట. అప్పుడు ఏం వీడియో తీయలేదు, బండిలో వెళ్ళాము. చూడండి వీడికి మొత్తం ఫేస్ అంతా ఎలాగ అయిపోయింది, ఫుల్ దద్దుర్లాగా అయిపోయి ఒళ్ళంతా కూడా అలాగే అయిపోయింది అనమాట వాడికి. ఇప్పుడు మందులు అయితే ఇచ్చారు, ఇగో క్రీమును మెడిసిన్ ఇచ్చారు. మెడిసిన్ వేసేసి క్రీమ్ అయితే రాయాలి.
ఏమవుతుందా? ఏమో చేస్తున్నా.
చూడండి క్రీమ్ ఇచ్చారనమాట ఇది. సో ఇది ఇప్పుడైతే రాస్తాను వాడికి.
రాసుకో.
స్కూల్ నుండి వచ్చినాకైతే చూడగానే భయం వేసింది. స్కూల్ నుండి రాగానే ఫేస్ అంతా ఎక్కువ అయిపోయినట్టు ఉండే, మీకు వీడియోలో కరెక్ట్గా కనిపించలేదు, క్లియర్ చూపించాను కానీ. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం తగ్గిందండి అప్పుడు కంట. సో ఇప్పుడు మెడిసిన్స్ అయితే ఇచ్చారు, మెడిసిన్స్ వేస్తాను.
కొన్ని ట్యాబ్లెట్లు అవి ఇచ్చారనమాట. ఇప్పుడు ఇస్తున్నా, వెంటనే వేసేయమన్నారు. ట్యాబ్లెట్ తీసుకో, ఇట్లా చింపేసి వేసుకో.
అప్పుడే వేసా. ఇప్పుడు ఇది వేరేదా?
ఆల్రెడీ ఒకటి వేసుకున్నాడు, ఇప్పుడైతే ఇంకోటి వేసుకుంటున్నాడు. ఇది వేసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే తగ్గుతుందంట. సో ఇప్పుడైతే క్రీమ్ అది రాస్తాను. బుగ్గల పైన కొంచెం తగ్గినట్టుందిరా, ఎంత మచ్చలాగా ఉండేది దద్దుర్లాగా, ఇప్పుడు అయితే తగ్గినట్టుంది కదా. ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, చేతులకు ఉన్నాయి, కనిపించట్లేదు ఇందులో.
ఈరోజు నా birthday కదా, సో మా husband అయితే కేక్ అయితే తీసుకుని వచ్చారండి. నేనైతే ఏం కట్ చేయలేదనమాట, నాకైతే ఇష్టం లేదు కట్ చేయడము, అందుకే ఏం కట్ చేయలేదు, ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారు. సో వంట అయితే చేస్తున్నాను అనమాట. నేను నైట్కి మష్రూమ్ కూర అయితే చేస్తున్నాను. ఇంకా గురువారం కదా, ఆ రోజు ఇంకేం స్పెషల్స్ అయితే ఏం చేయలేదన్నమాట. సో వీడియో పెట్టడం అయితే కొంచెం లేట్ అయిపోయింది, ఏమనుకోవద్దండి. నేను కేక్ ఎందుకు కట్ చేయలేదంటే మా హస్బెండ్కి అప్పుడు ఆయన బర్త్డే కేక్ తెమ్మంటే తీసుకురాలేదు కదా, సో అందుకే నేను అలిగాను అనమాట. కేక్ నేను కూడా కట్ చేయను అనేసి అంటే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. సో నాకెందుకు ఇంకా సెలబ్రేషన్స్ అని చెప్పి నేనైతే చేసుకోలేదు పెద్దగా. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే వంట చేస్తున్నా, క్యాబేజీ కూర అండ్ మష్రూమ్ కూర అయితే చేస్తున్నా అనమాట రెండు. సో మష్రూమ్ అయితే పిల్లలు తినరనమాట, క్యాబేజీ ఫ్రై చేస్తే మాత్రం తింటారు, అందుకోసం అనేసి ఇంకా చేస్తున్నా అనమాట క్యాబేజీ ఫ్రై. నా వీడియోస్ అయితే మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోకి అయితే లైక్ చేయండి. మీ ఒక్క లైక్ ద్వారా నా వీడియో అయితే ఇంకొక నలుగురికి అయితే చేరుతుందనమాట, అందుకే నేను రిక్వెస్ట్ చేస్తున్నా. పాపం మా husband అంత కష్టపడి కేక్ తీసుకుని వచ్చారనమాట. సో నేను చెప్పను కూడా చెప్పలేదండి, సర్ప్రైజ్గా అయితే తెచ్చారు. నేనేమో తయారేమో అనేసి అనుకున్నాను, కానీ తేగానే ఆయన తెచ్చారు కదా, నేను కట్ చేయకపోవడం వల్ల ఆయన ఫీల్ అయ్యారు. నేను ఎందుకు మరి నాకు అట్లా అనిపించింది, కట్ చేయాలనిపించలేదు, చేయలేదనమాట. సో నెక్స్ట్ డే అనమాట ఇది కేక్ కట్ చేసుకొని తింటున్నా అనమాట. చూడండి మా పిల్లలు కూడా సగం తిన్నారు. కేక్ కట్ చేసినప్పుడు అయితే ఏం వీడియో తీయలేదు. సో పిల్లలు ఎప్పటి నుంచో అడుగుతున్నారనమాట, అందుకే నేను కట్ చేసి ఇచ్చేసాను. మా హస్బెండ్కి కూడా కొంచెం తినిపించాను అనమాట. సీరియస్ అయిపోయారు కదా, అప్పుడు కూడా అలాగే ఉన్నారండి కేక్ కట్ చేయలేదని.
సో ఫ్రెండ్స్ ఈరోజు వీడియో ఇదనమాట. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదు. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.